శ్రీకాకుళం జిల్లా మందస మండలం హరిపురంలో గల వెంకట బాలామణి జీడి పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అర్ధరాత్రి దాటిన వేళ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గమనించిన స్థానికులు అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించగా హుటాహుటిన పలాస, మందస కేంద్రాల నుండి రెండు ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకురావడంతో పక్కనే ఉన్న పరిశ్రమలకు మంటలు పాకకుండా పెను ప్రమాదం తప్పింది. అయితే జీడి పరిశ్రమలో నిల్వ ఉంచిన జీడి పిక్కల బస్తాలు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. సుమారు రెండున్నర కోట్ల ఆస్తి నష్టం జరిగి ఉంటుందని, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం సంభవించినట్లు ప్రాథమికంగా ఫైర్ అధికారులు మీడియాతో తెలిపారు.
చాలా కాలుతున్నాయి. పప్పులో పడుంది పప్పు. పప్పులు బోల్డ్ పప్పులు కొనుక్కొని తెచ్చాడు యశ్వంత్. డబ్బులు కూడా.
Good morning, B Someswararao, station fire officer, Palasa. మన వెంకట బాల బాలమణి క్యాజు ఇండస్ట్రీకి ఫైర్ ఏ, ఉదయం ఒంటి గంటన్నర ఈ టైంలో మాకు మెసేజ్ వచ్చింది. హుటాహుటిన సంఘటన స్థలానికి రావడమైనది. ఇక్కడికి వచ్చేసరికి దట్టమైన మంటలు అలాగే పొగలతో ఈ ఫ్యాక్టరీ అంతా వ్యాపించింది. మేము మా పలాస ఫైర్ వెహికల్ అలాగే మందస వెహికల్తో వచ్చి మంటల్ని పూర్తిగా అదుపు చేసాం. అయినా సరే ఆ, ఇక్కడ ఉన్నటువంటి ప్రాసెస్డ్ క్యాజు అనేది కాలిపోవడం, మొత్తం కాలిపోవడం జరిగింది. ముప్పై మూడు టన్స్ క్యాజు కాలిందని ఇక్కడ యజమానులు తెలియజేశారు. దీని విలువ సుమారు రెండున్నర కోట్లు ఉంటుందని వీళ్ళు తెలిపారు సార్.